బైబిల్లో ఉన్న వాళ్ళు దయచేసి కీర్తన భాగాన్ని, కీర్తన గ్రంథం 26వ కీర్తన ఉత్తర ప్రత్యుత్తరముగా చదువుదాం. యెహోవా, నేను యథార్థవంతుడనై ప్రవర్తించుచున్నాను, నాకు తీర్పు తీర్చుము, ఏమియు సందేహింపకుండా యెహోవా యందు నేను నమ్మికుంచి ఉన్నాను. నీ కృప నా కన్నుల ఎదుట ఉంచుకొని ఉన్నాను, నీ సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నాను.
పనికిమాలిన వారితో నేను సాంగత్యము చేయను, వేషధారులతో పొందు చేయను.
దుష్టుల సంఘము నాకు అసహ్యము, భక్తిహీనులతో సాంగత్యము చెయ్యను.
నిర్దోషినని నా చేతులు కడుక్కొందును, యెహోవా నీ బలిపీఠము చుట్టూ ప్రదక్షిణము చేయుదును.
అచ్చట కృతజ్ఞతాస్తుతులు చెల్లింతును, నీ ఆశ్చర్య కార్యములను వివరింతును.
యెహోవా నీ నివాస స్థలమును, నీ తేజోమహిమ నిలుచు స్థలమును నిన్ను ప్రేమించుచున్నాను.
పాపులతో నా ప్రాణమును చేర్చకుము, నరహంతకులతో నా జీవము చేర్చకుము.
వారి చేతిలో దుష్కార్యములు కలవు, వారి కుడి చేయి లంచములతో నిండి ఉన్నది.
నేను యథార్థవంతుడనై నడుచుకొనుచున్నాను, నన్ను విమోచింపుము, నన్ను కరుణింపుము.
సమభూమిలో నా పాదము నిలిపి ఉన్నాను, సమాజములో యెహోవాను స్తుతించెదను.
సమాజములలో యెహోవాను స్తుతించెదను. మంచిది, అందరు కూర్చోనండి. ఈ యొక్క 26వ కీర్తనలో మనము చదివినప్పుడు మొదటి వచనంలో ఏమియు సందేహింపకుండా యెహోవా యందు నేను నమ్మికుంచి ఉన్నాను. ఈ కీర్తనలో దావీదు భక్తుడు తెలియజేస్తున్నటువంటి మాట ఏంటంటే, ఏమియు సందేహించకుండా యెహోవా యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను. అంటే కొన్నిసార్లు కొంతమంది దేవుని మీద సరైనటువంటి నమ్మకాన్ని నిలిచి ఉండేటట్లు కొంతమంది కలిగి ఉండలేరు. అంటే దేవుని యందు నమ్మిక ఉంచడం అనంటే, నమ్మిక ఉంచాలంటే సందేహం అనేది రాకూడదు. దేవుని మీద మనకి ఎప్పుడైనా ఎవరికైనా సందేహం వస్తే దేవుని మీద ఉన్న నమ్మకము తొలగిపోయి మనము అపనమ్మకస్తులయ్యేటువంటి పరిస్థితులు ఎదురవుతాయి. అందుకనే దావీదు ఈ కీర్తనలో ఆయన ఏం తెలియజేస్తున్నాడు అంటే, నేను యెహోవా యందు నమ్మికుంచి ఉన్నాను, ఎందుకంటే ఏ మాత్రము కూడా సందేహం నాకు లేదు, దేవుని మీద నాకు ఎలాంటి సందేహము లేదు. అందుకనే ఆయనకు దేవుని మీద ఎలాంటి సందేహము లేదు కాబట్టి ఆయన తన జీవితాన్ని ఇక్కడ పరిశీలించడానికి, పరిశోధించుకోవడానికి, ప్రభువా నీవు నన్ను తీర్పు తీర్చుము అని చెప్పేసి ఆయన దేవుని ఎదుట మాట్లాడుతున్నాడు. ఆయన ఎందుకంటే ఒకవేళ ఆయనలో అపనమ్మకం ఉండుంటే, ఆయన యథార్థమైన జీవితం దేవుని పట్ల కానీ జీవించకపోయి ఉండుంటే ఆయన ఇలాగున ఆయనతో మాట్లాడడానికి ఆస్కారం ఉండేది కాదు, అవునా కాదా? అయితే ఎప్పుడైతే ఈయన అలాగూ కాకుండా ఎప్పుడైతే స్థిరమైన మనసు కలిగి ఈయన దేవుని పట్ల ఎలాంటి సందేహం అనేది లేదు, డౌట్ అనేది ఈయనకి ఏమాత్రం కూడా దేవుని మీద లేదు. అందుకే ఈయన భక్తిహీనులకు ఈయన దూరముగా ఉంటున్నానని, ఇక్కడ భక్తిహీనులతో నేను ఏమాత్రము కూడా కలిసి ఉండను అని ఆయన చెప్తున్నాడు. అంటే ఒకవేళ ఆయన సందేహించినట్లయితే కొన్నిసార్లు ఈయన మరలా వెళ్ళి భక్తిహీనులతో సహవాసం చేయవలసి వచ్చేది. అంటే దేవుని మీద కానీ అపనమ్మకము కలిగిన ఆయనకు సందేహం వచ్చుంటే మరలా తిరిగి వెళ్ళి భక్తిహీనులతో ఒకవేళ ఈయన సహవాసం చేయాల్సి వచ్చేదేమో. అంటే అలాంటి సందేహం ఆయనకు దేవుని మీద లేదు కాబట్టి ఈయన ఎవరితో కూడా ఈ భక్తిహీనులతో సహవాసం చేయట్లేదు. దేవుడు ఆయనను అలాగ చేస్తూ వచ్చాడు కాబట్టి. సో ఇక్కడ అయితే కడవర దినాల్లోకి వచ్చేటప్పటికీ కొన్నిసార్లు విశ్వాస జీవితాన్ని మనము కొనసాగించవలసినటువంటి భక్తిని సరైన రీతిగా మనము కొనసాగించకుండా కొన్నిసార్లు ఈ సందేహం అనేది మన జీవితంలోనికి రావడం ద్వారా మనము కూడా ఈ లోకంలో కొన్నిసార్లు మరలా బలహీనపడేటువంటి పరిస్థితులు మనకు ఎదురవుతున్నాయి. సందేహము వచ్చినప్పుడు మనము కొన్ని విషయాలలో సందేహపడడానికి కొన్ని విషయాలు ఉంటాయి. అందువల్ల మనం సందేహపడుతుంటాము. ఈ సందేహం వచ్చినప్పుడు మనలో చాలామంది దేవుని పట్ల స్థిరమైనటువంటి మనస్సును కలిగి ఉండలేకపోతున్నారు, అవునా కదా? అందుకనే బైబిల్ గ్రంథంలో యాకోబు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయంలో ఒక మాటను చదువుదాం రండి. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 6వ వచనంలో, అయితే అతడు ఏ మాత్రమును సందేహింపక విశ్వాసముతో అడగవలెను. చూడండి, ఎవరైనా సరే దేవునిని ఏదైనా అడగవలసి వస్తే సందేహం లేకుండా దేవునిని అడగాలంట, సందేహించకూడదు. అంటే సందేహం అనేది ఎందుకు వస్తుంది అంటే దేవుని దగ్గర సరైనటువంటి సామర్థ్యత లేకనా, దేవుడు ఇవ్వలేకపోతున్నాడా, దేవుడు ఏదన్నా చేయలేకపోతున్నాడా, అంతే కదా. ఇప్పుడు సందేహం ఎందుకు వచ్చింది? ఎప్పుడైనా ఒక వ్యక్తి మీద మనకు ఒక డౌట్ ఏదైనా వచ్చింది అనుకోండి, ఎట్లా మనం ఎవరినైనా ఒక సహాయం అడిగాము, కానీ మన మనసులో ఒక సందేహం ఉంది. ఏంటంటే ఈ మనిషిని అడిగాను, ఇతను చేస్తాడో చేయడో, చేయగలడో చేయలేడో అన్నటువంటి ఆలోచనలన్నీ ఆటోమేటిక్ మనకు వచ్చేస్తుంటాయి, అవునా కదా?
అదే ఒకవేళ మనకు ఆ డౌట్ అనేది ఎప్పుడు రాకుండా ఉంటుంది, అలాంటి ఆలోచన ఎప్పుడు రాకుండా ఉంటుందంటే, మనం ఎవరినైతే సహాయం అడిగామో, లేక ఎవరినైతే మనం ఆధారం చేసుకోవాలనుకుంటున్నామో, ఎవరితో మనం కలిసి వెళ్ళాలనుకుంటున్నామో, ఎవరితో మనం సహవాసం చేయాలనుకుంటున్నామో, వాళ్ళు మనకు ఎలాంటి ఆ యొక్క సందేహం అనేది రాకుండా ఉండదగిన రీతిగా ఉన్నప్పుడు మనం వాళ్ళ దగ్గర ఎలాంటి ఈ సందేహం అనేది మనకు రాదు. ఎందుకంటే ఆ మనిషి చేయగలడు, ఆ మనిషి నడిపించగలడు, ఆ మనిషి మన కొరకు ప్రార్థన చేయగలడు, ఆ మనిషి మనకి ఏదైనా ఈ ఖచ్చితంగా మనకు సహాయపడగలుగుతాడు అన్నప్పుడు మనకు వాళ్ళ మీద ఎందుకు సందేహం ఎందుకు వచ్చింది? రాదు. ఎప్పుడు వచ్చింది అని అంటే వాళ్ళు మనకు అలాంటి రీతిలో కనబడనప్పుడే మనకు వాళ్ళ మీద సందేహము వచ్చింది. ఒకవేళ వాళ్ళు అలాంటి సామర్థ్యత కలిగి ఉన్నప్పటికీ మనము అపనమ్మకస్తులమై ఉంటే మనకు అప్పుడు సందేహం వచ్చింది. సో వాళ్ళు చేయగలిగిన వాళ్ళే, వాళ్ళకి ఆ సామర్థ్యత ఉన్నది. కానీ మన దగ్గర అది లేదు. మన దగ్గర అలాంటి సామర్థ్యత లేదు కాబట్టి అప్పుడు మనం ఏం చేస్తాం చెప్పండి? సందేహం మన దగ్గర లేదు, ఆ నమ్మకం మన దగ్గర లేదు. నమ్మకం లేనప్పుడు మనం ఏం చేస్తామంటే అప్పుడు వాళ్ళ మీద సందేహపడేటువంటి పరిస్థితి వచ్చింది. వాళ్ళు సామర్థ్యత వాళ్ళకు ఉన్నది. వాస్తవంగా దేవునికి సామర్థ్యత ఉన్నది. దేవుడు అన్నీ చేయగలిగిన సమర్థుడు, గుర్తుపెట్టుకోండి. హల్లెలూయా. అవునా కదా? దేవుడు సమస్తము చేయగలిగినటువంటి సమర్థుడు. ఫస్ట్ మనం గుర్తుపెట్టుకోవాలి, దేవునికి అసాధ్యమైనది ఏమీ లేదు. మనము నమ్మితే, మనము నమ్మిక ఉంచితే దేవుడు మన పట్ల ఎలాంటి కార్యమైనా సరే ఆయన చేయుటకు శక్తిమంతుడై ఉన్నాడు. కానీ నమ్మే వాళ్లకు ఆయన మీద సందేహం రాకుండా అలాంటి నమ్మకంతో దేవుని పట్ల వాళ్ళు విశ్వాసంతో జీవించగలిగితే దేవుడు తప్పక చేస్తాడు. అందుకే ఇక్కడ కొంతమంది విషయంలో ఏం జరుగుతుందంటే, కొంతమంది దేవుని దగ్గరకు వెళ్ళి ఏదైనా సరే దేవునిని అడగాలనుకుంటే వాళ్ళు కొంతమంది ఎలా ఉంటున్నారంటే సందేహముగా ఉంటున్నారు. వాళ్ళు ఎవరైనా సరే అడగాలనుకుంటే మనము సందేహం లేకుండా దేవుణ్ణి అడగొచ్చు. నీకేం కావాలో, నువ్వేమైతే అడగాలనుకుంటున్నావో, దేవుని దగ్గర నుంచి నీకేం కావాలనుకుంటున్నావో, నువ్వు ఏమాత్రం కూడా నువ్వు సందేహించొద్దు. ధైర్యం, నమ్మిక ఉంచి దేవుని మీద నమ్మికంతోటి నువ్వు అడిగినటువంటి ఏదైనా దేవుని సన్నిధిలో నువ్వు చేసినటువంటి ప్రార్థన ఏదైనా నువ్వు దేవుని మీద ఒకవేళ ఎలాంటి ఆశ కలిగి ఉన్నా సరే ఏం చేయాలి ఇప్పుడు?
సందేహం లేకుండా ఖచ్చితంగా దేవుడు చెయ్యగలడు అన్నటువంటి నమ్మకంతోనే నువ్వు దేవుని దగ్గర ఇలాంటి విశ్వాసం కలిగి ఉండాలి. నీకోసం దేవుడు ఏదైనా చేయగలడు, ఆయనకు ఆ సామర్థ్యత ఉన్నది. కానీ మనకు అలాంటి విశ్వాసం ఉండాలి. ఇక్కడ కొంతమంది, ఇక్కడ దేవుని వాక్యములో ఆయన ఏమన్నాడు అని అంటే, ఎవడైనా సరే దేవుని వద్దకు వచ్చి ఏదైనా కొన్నిసార్లు పై వచనం ఒకసారి చదవండి, రెండో వచనం, నా సహోదరులారా మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి.